అంతమంది మొత్తం అయోధ్య ఖాళీ అయిపోయి ఆయన వెనక్కి వచ్చేసింది. ఆయన ఏం మంచి పని చేయకుండా ప్రజలంతా ఎలా వచ్చేసారు?
కరెక్ట్.
మీకు రామాయణములో రాయలేదు కదా అని మనం దాన్ని అండర్లైన్ చేయలేం. మనకి నిదర్శనాలు కనిపిస్తున్నాయిగా. మరి మొత్తం అయోధ్య వాసులు ఆయన వెనకెందుకు వచ్చినట్టు? వాళ్ళని తప్పించుకుని ఎందుకు కైకేయి మాత శపథం పెట్టింది, నువ్వు జనపదాల్లోకి వెళ్ళడానికి లేదు, రాజ్యాల్లోకి వెళ్ళడానికి లేదు. ఆయన వాటికి కూడా కట్టుబడి ఉన్నాడు.
రైట్.
సుగ్రీవుని రాజ్యపట్టాభిషేకము చేసేటప్పుడు ఆయన ప్రసరవణగిరి మీద కూర్చుని ఉన్నాడు. లక్ష్మణుని పంపించాడు కిష్కిందకి తన ప్రతినిధిగా. లక్ష్మణుడికి లేదా అంటే కైకేయి మాత పెట్టినది ఎవరికి? రామయ్యకే, లక్ష్మణుడికి కాదు.
కాదు.
కాబట్టి రామయ్య అక్కడే ఉండి లక్ష్మణుడిని తన ప్రతినిధిగా పంపించి సుగ్రీవుడికి రాజపట్టాభిషేకం చేయించాడు. అంటే ఆ చిన్న మాటను కూడా పట్టించుకున్నాడు రామయ్య. కాబట్టి మనం ఎన్నెన్ని మాట్లాడుకోవచ్చు, కానీ పుస్తక సహితంగా మాట్లాడుతున్నామా?